వచ్చే నెల ఫిబ్రవరి ఏడు నుంచి మార్చి పదహారు వరకు నిర్వహించనున్న మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవ జాతర అత్యంత వైభవంగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని మహబూబ్ నగరం శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కోరారు బ్రహ్మోత్సవాల ఏర్పాట్ల విషయమై మంగళవారం సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ భవన సముదాయంలోని సమావేశ మందిరంలో ఆయన జానకి స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్ లతో కలిసి సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ప్రమోత్సవాలు పోస్టర్ను ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్ జిల్లా ఎస్పీ దేవాలయం చైర్మన్ పాలకవర్గ సభ్యులు ఆవిష్కరించారు ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ జానకి దేవదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాసరాజు మన్యంకొండ దేవస్థానం చైర్మన్ అలహరి మధుసూదన్ డిఆర్ఓ కేవీవీ రవికుమార్ ఆర్టీఓ అనిల్ నవీన్ కుమార్ తో పాటు వివిధ శాఖల అధికారులు తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు सर सर थ्री आवर इंसट्यूट ना और रिस्पोंड टाइम का एक प्रॉब्लम भी है सर थैंक्स लास्ट टाइम ना वी डिशकस्ड एसा होल एंड लास्ट टाइम आल्सो वी हैड ऑप्शंस ना पेटी में दिस आवर प्रॉब्लम है मेरी सेम में डालो ऑर्गेनाइजेशन कमेटी फूड कमेटी फाइनेंस कमेटी पर्सनल कमेटी एंड नॉन ऑफ सॉरी सो ऑल दी ऑल दी फॉर दी कमेटी चार्जर्स आर टू कोऑर्डिनेटिंग ऑफिसर and uh, we have a holy or presentation from all the departments this one is coming a 10 రోజు కూడా మనం పార్టీ పార్టీ ఈ కూడా స్పెషల్ పార్టీస్ ట్యూలైన్స్ మెయింటెనెన్స్ కూడా ప్రాపర్ గా 10 month ఈ క్లాస్ ఎంగురా సిగ్నిఫికేట్ చేసినప్పటికీ ఆస్తి ఇంపోర్ట్లీ పోలీస్ వర్క్ లో మార్కింగ్ సనానోడి గాను తోటి గాను ఒక పని చేసి ఆ ఉజ్వల ప్రజలకి వార్త సృష్టించే విధంగా ఒక పని చేస్తున్నాం ఇసారి ప్రభుత్వయంత సంత్రిచుకున్న మన్నేకొండ జాతర నకంపఒకట ఈ అందరూ అక్కడ ఆశావహ్యలు తీసుకోవడానికి చేసి తర్వాత సడన్గా సీఎం వచ్చే అవకాశం కూడా ఉంటుంది వైసాగు గురుమూర్తి జాతర అప్పుడు ఫస్ట్ హాండ్ డిసిషన్ తీసుకొని ఒక టూ త్రీ డేస్ కొంచెం ఏర్పాట్లు సో మీరు కరెక్ట్గా లేకుండా మీకున్న బాధ్యత కరెక్ట్గా నిర్మించకుండా ఎప్పటిలాగానే అను అనుకుంటే సడన్గా వీఐపీ మేమెంట్ వచ్చినప్పుడు మీకు చాలా ఇబ్బంది లేదు అయితే ఏమన్నా అంటూ వాడు ఇన్సిడెంట్ అయిపోతే చాలా సీరియస్ యాక్షన్ అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటుంది ప్రతి ఏట లాగే ఈ సంవత్సరం కూడా రంగరంగ వైభవంగా ఈ బ్రహ్మోత్సవాలు జరపాలని చెప్పి ఆలయ కమిటీ చైర్మన్ గారు ఆలయ బోర్డు సభ్యులు అలాగే జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏర్పాట్లను సమీక్షించడం జరిగింది ఈరోజు లోకల్ బాడీ అడిషనల్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఎస్పీ గారి సమక్షంలో జాతరకు సంబంధించిన ఏర్పాట్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అధికారులకు ఇవ్వాల్సినటువంటి సూచనలు అవన్నీ కూడా చర్చించడం జరిగింది కొన్ని వేల మంది ప్రతిరోజు మన్నంకొండ వెంకటేశ్వర స్వామి దర్శనార్థం వస్తారు వారికి కావాల్సిన ఏర్పాట్లు చేయడం అనేది చాలా శ్రద్ధతో కానీ చేస్తే తప్ప వాటి భక్తులకు సౌకర్యాలు కల్పించలేము పోయినసారి కురుమూర్తి జాతర సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి కురుమూర్తి స్వామిని దర్శనం చేసుకున్నారు ఈసారి కూడా మన్నెంకొండ జాతరకు కూడా రావాలనే సంకల్పం వారికి ఉన్నట్టు ఆ రోజు తెలియజేసిండ్రు కాబట్టి అవకాశం ఉంటే ముఖ్యమంత్రి గారు కూడా రావచ్చు కాబట్టి అధికార యంత్రాంగం అందరూ కూడా అప్రమత్తతో ఉండి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పి మీటింగ్లో డిస్కషన్ జరిగింది అలాగే దేవస్థానం డెవలప్మెంట్ కోసం కూడా ముఖ్యమంత్రి గారికి ఎన్నో ఆలోచనలు ఉన్నాయి ఒక స్పెషల్ టీంని పంపించి చైర్మన్ గారితో కూర్చోబెట్టి మొత్తం డీటెయిల్డ్ ప్లాన్ కూడా తీసుకొని పోయిండ్రు రాబోయే రోజుల్లో మూడు నాలుగు సంవత్సరాల్లో మన్నెంకొండ దేవస్థానాన్ని అద్భుతంగా అభివృద్ధి చేయాలని చెప్పి జిల్లా ఎమ్మెల్యేలకు జిల్లా మంత్రులకు ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఉంది పోయినసారి ఏవైతే లోటుపాట్లు జరిగినాయో పొరపాట్లు జరిగినాయో భక్తులకు ఏమైనా అసౌకర్యం కలిగితే అవన్నీ కూడా ఈసారి ఆ లోటుపాట్లను సరిచూసుకోవాలని చెప్పి అధికారులకు సూచించడం జరిగింది రవాణా వ్యవస్థలో అలాగే డ్రింకింగ్ వాటర్కి సంబంధించి ఎలక్ట్రిసిటీకి సంబంధించి పూర్తి ఏర్పాట్లు కూడా చేసుకోవాలని చెప్పిన భక్తులకు టాయిలెట్ సౌకర్యాలు స్నానం స్నానం చేయడానికి కావాల్సిన సౌకర్యాలు షవర్సు డ్రింకింగ్ వాటర్ సప్లై తర్వాత ఉండడానికి ఎవరన్నా నైట్ టైం ఉంటే వాళ్ళకు ప్రాపర్ షెడ్సు వాటి మెయింటెనెన్సు ఇవన్నీ కూడా జాతర ఏర్పాట్లలో భాగమే కాబట్టి ఈసారి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో లోకల్ బాడీస్ అడిషనల్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చక్కగా చేస్తారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం